సెలబ్రిటీలు ఒక్కసారిగా సన్నబడటానికి ఏం జ్యూస్ వాడతారో తెలుసా? సినిమా హీరోలు, హీరోయిన్లు ఏం తీసుకుంటారు ఒక్కసారిగా సన్నబడిపోతారు? సెలబ్రిటీలు ఏం తింటారు ఒక్కసారిగా బరువు అలా తగ్గిపోతారు? వారు ఎలాంటి జ్యూసులు తాగుతారు? తరచూ ఎక్కువ మందిని వేధించే ప్రశ్నలివి. బరువు తగ్గడం అత్యధికులకు ఒక ప్రధాన సమస్య. ఆహారపు అలవాట్లు, పెరుగుతున్న టెన్షన్లతో చాలా మంది బరువు అమాంతం పెరిగిపోతున్నారు. ఇప్పుడు ఆ బరువును తగ్గించుకోకపోతే ఆరోగ్య సమస్యలు వెల్లువలా వచ్చే అవకాశం ఉంది. అందుకే బరువును తగ్గించటం కోసం అనేక మార్గాలున్నా అన్నీ సురక్షితం కావు. సహజ సిద్ధంగా తయారు చేసిన వాటితోనే బరువు తగ్గితే ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఇవన్నీ నిజంగా పనిచేస్తాయా అన్న అనుమానాలు, వీటన్నిటికీ భిన్నంగా సెలబ్రిటీలు బరువు తగ్గటానికి ఏం జ్యూస్ వాడతారో ఇప్పుడు చూద్దాం. ఆశ్చర్యం ఏంటంటే ఇది చాలా తక్కువ ఖర్చుతో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీనికి కావలసిన పదార్థాలు: ఒక స్పూన్ తేనె, ఒక కప్పు ద్రాక్ష లేదా ఆరెంజ్ నిమ్మకాయ రసం, రెండు స్పూన్ల యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: అన్నిటినీ కలిపివేయాలి. తేనె కరిగేదాకా కలపాలి. తయారు చేసిన ఈ డ్రింకును రోజుకు మూడు సార్లు చొప్పున తాగుతూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటూ ఉండాలి. వారం రోజుల పాటు ఈ డ్రింకును తాగాలి. ఆ తర్వాత ఓ వారం రోజులు విరామమిచ్చి మళ్ళీ ఇదే డ్రింకును కొనసాగించాలి. ఈ డ్రింకును రెండు వారాల పాటు తీసుకోవటం వల్ల ఖచ్చితంగా బరువు తగ్గుతారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.